ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం జీకొండూరు పోలీస్ స్టేషన్లో పంచాయతీ సెక్రటరీ బసవలింగేశ్వరరావుపై అదే గ్రామానికి చెందిన చింతకాయల రాంబాబు అతని న్యాయవాది ఓర్సు శ్రీనివాసరావుతో కలిసి కంప్లైంట్ ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన పత్రికా సమావేశంలో రాంబాబు మాట్లాడుతూ పంచాయతీ సెక్రటరీ గ్రామంలోనూ తన పట్ల వ్యవహరిస్తున్న తీరు నియంతల్ని పోలి ఉందని ఆయన అన్నారు. ఇంటి గోడ నుంచి తనకున్న 1.5 అడుగుల భూమిలో ఏర్పాటు చేసుకున్న పైపులు ఆక్రమణ అంటూ వాటిని ధ్వంసం చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, ఇంటిలో నుంచి బయటకు వెళ్లే వేస్ట్ వాటర్ పైపులను డమ్మీ చేశారని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. ఎందుకు డమ్మీ చేస్తున్నారని ప్రశ్నిస్తే దిక్కున్న చోట చెప్పుకోమని, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని దురుసుగా వ్యవహరిస్తున్నారని, పైగా కేసులు పెడతారని బెదిరిస్తున్నారని ఆయన మీడియా ముఖంగా వివరించారు. ఆ వివరాలు మీ ముందు.
నేను ఈ రోజున జీకొండూరు మండల కేంద్రమైనటువంటి జీకొండూరు గ్రామంలో నేను నివాసం ఉంటూ ఉంటాను. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి రోడ్డు మీద ఒక దిమ్మ నిర్మాణం జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో పంచాయతీ సెక్రటరీకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని తొలగించండి, నాకు రాకపోకలకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో. అయితే సదరు సెక్రటరీ రామలింగేశ్వరరావు, బసవలింగేశ్వరరావు అనే ఆయన నేను చేసినటువంటి కంప్లైంట్ని బుట్టదాఖలు చేసి దాని గురించి పట్టించుకోకపోవడంతో కలెక్టర్ వారిని ఆశ్రయించడం జరిగింది జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమంలో. ఆ తర్వాత ఆ వచ్చినటువంటి ఆర్డర్స్ని ఆయన తీసుకొని దాని మీద ఆయన ఇచ్చిన వివరణ ఏంటంటే, ఒక ఒంటరి మహిళను వేధిస్తున్నాడు, ఆమెని ఎరాజ్ చేస్తున్నాడు అని చెప్పి, ప్లస్ నేను కూడా ఇంకా ఏవో ఆక్రమించానని చెప్పేసి ఒక విషయాన్ని కలెక్టర్ వారికి తెలియజేస్తూ ఆయనకి ఎండార్స్మెంట్ నా దగ్గర తీసుకోకుండా ఆయన ఆడ సమాధానం చెప్పి క్లోజ్ చేసాడు అకౌంట్ అర్జీని. తర్వాత మళ్ళీ నేను లాయర్ గారి ద్వారా నోటీసు ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయన రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఏం చేశానంటే అది తొలగించండి అని చెప్పి గవర్నమెంట్ మారటంతో మన ఈ మధ్య ఇవ్వటం జరిగింది. ఇచ్చితే దానికి కూడా నాకేం చెప్పకుండా ఎండార్స్మెంట్ ఇవ్వకుండా మళ్ళీ దాన్ని కూడా క్లోజ్ చేశాడు. ఈ క్రమంలో నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ఆమెతో నేను మాట్లాడి, ఇలా సంగతి మీరు అది చేస్తేనే కుదురుద్దని నేను అక్కడ నుంచొని గట్టిగా మాట్లాడటంతో ఆమె వెంటనే యాక్టివ్ అయ్యి ఆర్డర్స్ పాస్ చేయడంతో ఆయన వచ్చి దాన్ని పగలగొట్టేసి ఆయనకి నచ్చినట్టు పగలగొట్టి, అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ కదా, నాకు అడుగున్నర స్థలంలో నేను వేసుకున్న పైపులను కూడా పగలగొట్టేసి, మాన్యువల్ వేసుకుంటే అది పగలగొట్టేసి, నా ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్ వాటర్కి వచ్చే పైపులకి డమ్మీలు చేసేసి నాకున్నటువంటి హక్కుల్ని అతను చాలా దారుణంగా ఇది చేశాడు అన్నమాట. దాని నిమిత్తంగాను నేను ఈ రోజున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అదేవిధంగా సంబంధిత అధికారులకి, కలెక్టర్ గారికి, మరి అదేవిధంగా డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ ఆఫీసర్కి, అలాగే మన రాష్ట్రపతికి, గవర్నర్కి కూడా ఈ యొక్క సంబంధించిన కాగితాలని పంపించడం జరుగుతుంది.
సెక్రటరీ పైన ఎండిఓ గారిని కలిసారా? ఆయన వివరణ కోరారా?
ఎండిఓ గారిని కొడితే ఇలా జరిగిందండి, డమ్మీలు వేసాడండి అని నేను ఎండిఓ గారిని టైం తీసుకొని చేస్తాడు అనమాట. అంటే నేనేం అడగటానికి కారణం ఏంటంటే డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ ఆఫీసర్ని అడగకుండా ఎంపీడీఓని అడగటానికి కారణం ఏంటంటే దగ్గరగా ఉన్నారు, ఆయన రెస్పాండ్ అయితే ఈ ఇబ్బంది నుంచి బయటపడతామన్న ఉద్దేశంతో నేను ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇద్దరు కలిసి ఏదో గూడు పుటాన్ని చేస్తూ మాట్లాడినట్టు అనిపించింది నాకు. ఇక ఆయనకి కూడా వెళ్తాం అనవసరం అనిపించింది. నేను పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ బసవలింగేశ్వర అని ఆయన అంటాడు, నీకెంత పెద్ద ఇల్లు ఎందుకా అంటాడు. ఆయన పెద్ద ఇల్లు నాకెందుకు అనుకునేటప్పుడు ఆయన ఇల్లు పెద్దదే కట్టుకున్నాడు. ఆయన ఎందుకు కట్టుకున్నాడు? చేతికి ఇలా ఉంగరాలు పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? మనిషికి ఒక కారు ఉంది వాళ్ళ ఇంట్లో. ఆయన చేసేది ఆఫ్టర్ ఆల్ గుమస్తా ఉద్యోగం. ఆ పంచాయతీ ఆఫీసులో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచ్కి కూర్చుంటే చైర్ లేదు, ఒక ఛాంబర్ లేదు. అలాంటి పరిస్థితి ఎక్కడ ఉంటే ఈయనకి ఏసీ కావాల్సి వచ్చింది. ప్రజాధనాన్ని ఉపయోగించి గ్రేడ్ 1 స్టేజ్లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ ఏసీ పెట్టుకుంటున్నాడు అనమాట. ఏసీ పెట్టుకు అంటే గజెట్ హోదాను మించి వ్యవహరిస్తున్నాడు అతని విధానం. ఎవరైనా సరే ఏదన్నా క్వశ్చన్ ఇస్తే ఎలవా నువ్వు నీకు చెప్పేదేంటి అని ప్రతి ఒక్కరిని కూడా అతని యొక్క బిహేవియర్ రౌడీయిజంగా ఉంటుంది అనమాట. ఆ విధానాన్ని ఏం చేయాలో తెలియక నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత సంబంధిత అధికారులు కూడా కంప్లైంట్ ఇస్తాను. ఇది పరిస్థితి. మా మీడియాకి ఈ విధంగా తెలియజేసుకోవాలని వచ్చాను.
ఎంతమంది నివాసం ఉంటున్నారు ఆ ఇంట్లో?
మేము 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. అక్కడ ఎవరు కూడా అక్కడ చాలా 18 కుటుంబాలు ఉంటున్నాయి.
ఎన్ని కుటుంబాలు?
18 కుటుంబాలు ఉన్నా కచ్చిడైన ఏర్పాటు చేసి మాకు నీటి వసతిని కల్పించాల్సిన అవసరం పంచాయతీకి ఉంటుంది. అలాంటిది కూడా మానేసేసి డమ్మీలు చేశాడు. ఎంత దారుణం అంటే లోపల నుంచి వచ్చే మురుగునీరు బయటికి వెళ్లకుండా డమ్మీ చేయటం అంటే అది ఎంత ఏహ్యమైన చర్య. నా యొక్క ప్రాథమిక హక్కుల్ని ఎంత భయంకరంగా హరించాడంటే మామూలు విషయం కాదు అది. దీని మీద నేను ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కేసు కట్టి తగు న్యాయం చేయాలి. ప్లస్ నాకు అక్కడ జరిగిన డ్యామేజ్ కూడా కాంపెన్సేషన్ ఇప్పించి నాకు తగిన న్యాయం చేస్తారని ఈ వీడియోలు చూసేటటువంటి ఉన్నతాధికారులు స్పందిస్తారని ఆశిస్తున్నాను.
మీడియా వారికి నా ధన్యవాదాలు. నా పేరు ఓర్సు శ్రీనివాసరావు, అడ్వకేట్, మైలవరం. నా క్లయింట్ అయినటువంటి జీకొండూరు గ్రామ వాస్తవుడైనటువంటి చింతకాయల రాంబాబు అనే అతనికి జీకొండూరు గ్రామంలో 2 స్టోర్ బిల్డింగ్ ఉందని చెప్పేసి నాతో చెప్పాడు. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాల మీద అతనికి చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ జీకొండూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి అయినటువంటి బసవలింగేశ్వరరావు అనే అతను ఇప్పుడు ఈయన ఇంట్లోకి దౌర్జన్యంగా, అంటే ఏ విధమైనటువంటి ప్రయర్ నోటీసు ఈయనకి ఇవ్వకోకుండా ఇంట్లోకి అక్రమ ప్రవేశం చేశాడు. అక్రమ ప్రవేశం అంటే ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తి ఇంట్లోకి అక్రమంగా చొరబడితే అది 447 ప్రకారంగా శిక్షించబడాలని చెప్పేసి చెప్తా ఉంది. అట్లాగే 427 అంటే ఇతను వేసుకున్నటువంటి ప్రైవేట్ ప్రాపర్టీలో లోపల ఇంట్లో మురుగునీరు బయటికి వెళ్ళటానికి ఈ పైపులు 6 అంగుళాల పైపులు వేసుకున్నాడు. ఆ వేసుకున్న దాని ప్రకారంగా బయటికి వాటర్ వెళ్తూ ఉండంటే ఈయన మా పంచాయతీ కార్యదర్శి, ఈయన సిబ్బంది అందరూ లోపలికి వచ్చేసేసి దాన్ని డ్యామేజ్ చేశాడు. దానికి ఏంటంటే ఐపీసీలో మనం ఏమని చెప్తా ఉన్నామంటే ఏ వ్యక్తి ప్రాపర్టీకైనా నష్టం చేస్తే కలగజేస్తే 427 కింద డ్యామేజ్ కింద అతను శిక్షించబడుతుందని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. అదేవిధంగా ఇప్పుడు అందుట్లో కూడా ఇతను ఇంట్లో లేని సమయంలో ఒక 5 కుటుంబాలు ఈ బిల్డింగ్లో 2 స్టోర్ బిల్డింగ్లో నివాసం ఉంటే సాక్షులందరూ చూస్తూ ఉండగా ఈయనకి నోటీస్ ఏమి ఇవ్వకోకుండా ఈయన లేని సమయంలో వచ్చి పగలగొట్టాడు. అట్లాగే పగలగొట్టాడు, పైపులు పగలగొట్టాడు, మ్యాన్ హోల్ పగలగొట్టాడు. తర్వాత పగలగొట్టిన తర్వాత ఇంట్లో నుంచి వాటర్ బయటికి రాకోకుండా డమ్మీలు కూడా వేశాడు. దీనికి ఈయన విషయం తెలిసిన తర్వాత పంచాయతీ కార్యదర్శిని ఏమండి ఏంటి ఇట్లాగా మాకు నోటీసు ఇవ్వకోకుండా మా ఇంట్లో మురుగు వాటర్ బయటికి వెళ్ళకోకుండా మీరు పైపులు పగలగొట్టారు, తర్వాత అట్లాగే మ్యాన్ హోల్ పగలగొట్టారు నాకు పెట్టకోకుండా, అదేవిధంగా డమ్మీ చేశారు, పైపులు డమ్మీ చేశారు. ఇప్పుడు వాటర్ ఎట్లాగ వెళ్తుంది, మేము ఇంతమంది కుటుంబాలు ఉంటున్నాము, మేము అనారోగ్యాన్ని పాలు దానికి ఎవరో రెస్పాన్సిబిలిటీ, దానికి మీరు బాధ్యత వహిస్తారంటే నీ చేతనైన పని చేసుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఏం పిక్కుంటావో పిక్కు అని అమర్యాదకరంగా ఇబ్బందికరంగా అతను ఒక ఇల్లీగల్గా ఇంట్లోకి జొరబడి ఈ రకంగా చేశాడు. చేసిన తర్వాత మళ్ళీ అసలుకి దీనికి సంబంధించి అసలుకి ఈ పంచాయతీ రోడ్డు కూడా ఈ 10 అడుగుల రోడ్డును కూడా ఈయన తర్వాత అదే కాలనీలో ఉంటున్న చుట్టుపక్కల వారందరూ కలిసి కూడా 10 అడుగుల రోడ్డు మాత్రమే ఇచ్చారు. కానీ ఇక్కడ వచ్చేపాటికి 13 అడుగులు ఉంది. అంటే మిగిలిన 3 అడుగుల్లో 1.5 అడుగులు ఈయన ప్రైవేట్ ప్రాపర్టీ. ఈయన ప్రాపర్టీలోకి ఆయనకి రావాల్సిన అవసరం ఉంది.
ఈయనకి వచ్చాడు కాబట్టి ఇతను క్రిమినల్గా ట్రెస్పాస్ అయ్యాడని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అట్లా అదేవిధంగా ఈయన అసలుకి మొదట్లో ఒక నోటీసు ఈయనకి మొదట్లో నోటీస్ ఇచ్చి సంబంధం లేని విషయం మీద నోటీస్ ఇచ్చి ఆ నోటీసులో కూడా పంచాయతీరాజ్ చట్ట ప్రకారం ఏ సెక్షన్ పొందుపరచుకోకుండా ఇది వేరే ఈయన ఇంటికి ఎదురుగా నైబర్ ఉన్నవాళ్ళు అక్రమంగా దిమ్మ కట్టారని చెప్పేసి దాని మీద బైకులు పెట్టుకుంటున్నారు, ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ తగ్గిపోయింది, బైకులు రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి, అట్లాగే ఇంట్లో సెప్టిక్ ట్యాంకులు కూడా ఇది నిండినప్పుడు ఆ సెప్టిక్ ట్యాంకులు రావడానికి ఒక లారీ రావడానికి కూడా లేని పరిస్థితుల్లో ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి ఒక కంప్లైంట్ స్పందనలో దాఖలు చేస్తే ఈ రాంబాబు అనే మా క్లయింటు దాని మీద విచారణకు ఆదేశిస్తే కనీసం ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ మీద ఫిర్యాదు మీద కనీస అవగాహన కూడా లేకోకుండా దాని మీద విచారణ జరుపుకోకుండా వన్ సైడ్గా ఈయన దాన్ని క్లోజ్ చేశాడు. మళ్ళా ఈయన నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మళ్ళా రెండోసారి స్పందనలో ఇదే విషయం సబ్జెక్ట్ మీద మళ్ళీ పెడితే మళ్ళీ దాన్ని కూడా ఈయన ఇల్లీగల్గా దాన్ని కూడా ఏ విధంగా అసలు చుట్టుపక్కల వారిని ఫిర్యాదుదారిని విచారించుకోకుండా దాన్ని కూడా క్లోజ్ చేశాడు. తర్వాత ఇదంతా చేయటం చట్ట ప్రకారం ఆయన ఇది నేరం చేశాడని చెప్పేసి ఐపీసీలో క్లియర్గా చెప్తా ఉంది. దీని మీద ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే చట్టానికి లోబడే నడుచుకోవాలి అతని ఉద్యోగ విధులు. కానీ ఇది చట్ట వ్యతిరేకంగా ఆయన చేశాడు కాబట్టి ఈయన మా క్లయింట్ సాక్ష్యాధారాలతో సహా దాని ఫోటోలతో సహా సీడీతో సహా ఈ రోజున ఈ చింతకాయల రాంబాబు అనే అతను జీకొండూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ దాఖలు చేశాడు. దీని మీద కంపల్సరీగా ఆయన మీద 427 అట్లాగే 447 అట్లాగే 506 సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుతా ఉన్నాను. అట్లాగే ఉన్నతాధికారులు డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా ఈయన మీద మరి ఈ మీడియా ద్వారా వాళ్ళు చూడాలి. చూసిన తర్వాత దాని మీద ఉన్నతాధికారులు కూడా ఇప్పుడు చర్య తీసుకోవాలి. ఆ ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గారికి పంపించారు, తర్వాత అట్లాగే జిల్లా పంచాయతీ అధికారి వారికి పంపించారు, తర్వాత principal secretary to Panchayati Raj department కూడా పంపించారు సెక్రటేరియట్ వారికి, అదేవిధంగా గవర్నర్ వారికి పంపించారు, రాష్ట్రపతి వారికి కూడా పంపించారు. దీని మీద ఎంక్వైరీ చేయాలి, ఆయన సస్పెండ్ చేయాలి. దీని మీద ఆయన ఇన్ పర్సన్గా అతని పేరు మీదుగా పంపించాడు కాబట్టి దానికి కాంపెన్సేషన్ కూడా అతను కంపల్సరీగా పే చేయాలని చెప్పేసి నేను ఈ మీడియా పరంగా నేను చెప్తా ఉన్నాను. అట్లాగే ఉన్నతాధికారులు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా ఏ అధికారి అయినా సరే ఈ విధంగా తప్పుడు మార్గాన ఎదుటి వ్యక్తుల హక్కుల్ని కనుక కాలరేస్తే కంపల్సరీగా దానికి నష్టం ఏంటో దాన్ని తెలియాలని చెప్పేసి నేను ఈ మీడియా పరంగా పత్రికా మిత్రుల పరంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఈ సబ్జెక్ట్ మీద అతను జరిగిన అన్యాయం మీద ఉన్నతాధికారులందరూ కూడా స్పందించాలి. దాని మీద అతని మీద యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఈయన పై అధికారి అయినటువంటి ఎండిఓ గారికి కూడా ఈయన మాట్లాడటం జరిగింది. దీని మీద నాకు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఇది నాకు ఇట్లాగా ఇంట్లోకి అక్రమంగా చొరబడి ఆయన సిబ్బందితోటి పైపులు పగల కొట్టాడని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మండల డెవలప్మెంట్ అధికారి వారు ఏ విధంగా రెస్పాండ్ కాకోకుండా అయ్యా సరే చూద్దాం, 24 అవర్స్ అయిన తర్వాత చూద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు 24 అవర్స్ కాదు, దాదాపు 5 రోజులు జరుగుతూ ఉంది. 5 రోజులు అయినా కానీ ఆ ఇంట్లో వాటర్ అట్లాగే లోపల అట్లాగే మురుగు వాటర్ అట్లాగే ఇంకా ఉంటా ఉంది. దానికి ఈ ఇంట్లో ఉన్నటువంటి 5 కుటుంబాల వాళ్ళు కూడా చాలా అనారోగ్యం పాలు అయ్యే అవకాశం ఉంది. దానికి ఏదైనా కానీ ఈ అధికారి ఎండిఓ తర్వాత సెక్రటరీ వీళ్ళిద్దరే బాధ్యత వహించాలి. వాళ్ళకి ఏం జరిగినా వీళ్ళే బాధ్యత వహించాలి. వీళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పేసి నేను ఈ మీడియా వారికి నేను విన్నవించుకుంటున్నాను.